Narasaraopet మండలం కేతముక్కల అగ్రహారం శివాలయంలో కార్తీక వన సమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రతి సంవత్సరం కార్తీక వన సమారాధన జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. వందల మంది వన సమారాధనలో పాల్గొన్నారు. దాతలు కూడా సహకరించారని సీతారామాచార్యులు తెలిపారు. ఈ కార్యక్రమం సాయి గణేష్ యూత్ ఆధ్వర్యంలో కొనసాగింది.
సీతారామాచార్యులు ప్రతి సంవత్సరం కేతముక్కల అగ్రహారంలోనే మన శివాలయం గుడిలో నాలుగు సంవత్సరాల నుంచి వనభో కార్తీక వనభోజనాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరికి ఓ పదిహేను వందల మందికి వనభోజనాలు జరుగుతున్నాయి. దాతలు, ఊళ్ళో దాతలు అందరూ కలిసి ఈ ప్రోగ్రాం నిర్ణయించుకున్నాము. దీనిలో పార్టిసిపేట్ చేసిన సాయి గణేష్ యూత్ వాళ్ళు కూడా బాగా సహకరించారు. మాతోటి పాటు గ్రామ ప్రజలందరూ బాగా సహకరించారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు కాబట్టి అందరికీ కృతజ్ఞత.